ఈ song mix by DJ Harish from Nellore.
Hi నాన్న, చెప్పండి, ఇది నువ్వు వెజ్ నాన్ వెజా?
నాన్ వెజ్ లో ఇచ్చండి.
నాన్ వెజ్ లో ఏది కావాలి? Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
అంటే అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
One curry 100. One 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 curry 100.
Okay.
Two curries 150.
Okay.
Two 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 curries 150.
ఏమ్మా?
Three curries 200. అలా ఐటమ్ బట్టి.
ఓకే.
రే, ఒక్కొక్క కర్రీకి అంత రేట్స్ ఉంటే మన ఆల్ మిక్స్ ఎంత ఉంటుందంట? మనం అన్ని కొంచెం కొంచెమే కదరా, మరీ అంత ఎక్కువ ఉండదు, తిను.
మీది మొత్తము 1000 అయింది.
ఎందుకండి?
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
అవన్నీ నావే.
ఏంద్రా?
ఏంలే మమ్మీ, టిఫిన్ ఏం చేసినా అడుగుతున్నా.
ఉప్మా ఉన్న తినిపో.
10 రూపాయలు ఇస్తే మ్యాగీ తెచ్చుకుంటా, 20 రూపాయలు ఇస్తే ఇడ్లీ తెచ్చుకుంటా, 30 రూపాయలు ఇస్తే దోశ తెచ్చుకుంటా, అంతేగాని ఉప్మా మాత్రం తినగలను.
ఏ స్కూల్ మీది? ఏ స్కూల్? ఏ క్లాస్ నువ్వు మరి? క్లాస్ అన్నా గుర్తున్నా?
Second class.
అప్పుడు సెకండ్ క్లాసా ఇప్పుడా?
అప్పుడు.
ఇప్పుడు ఎంత పట్టినావు మరి?
ఇప్పుడు ఎంత?
బాబు, టమాటా ఎట్లా కిలో?
40.
30కి రావా?
ఏమి 30 కంటే పోతావా?
సార్ అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
What nonsense you are talking? Single take artist ని.
నువ్వేంటి తెగ రెడీ అయ్యావేంటి?
మా ఫ్రెండ్స్ వచ్చారండి, కలవడానికి బయటకు వెళ్తున్నా.
ఇంట్లో మొగుడు ముందు మాత్రం పేడ తట్టలాగా ఒక నైట్ వేసుకుని అటు ఇటు తిరుగుతుంటారు. బయటికి వెళ్ళాలంటే చాలు బాహుబలిలో తమన్నాలా రెడీ అవుతారు.
పులుల్లాంటి మగపిల్లలను కన్న తల్లులకి, ఆ పులుల్ని పిల్లులుగా మార్చిన భార్యలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అరే, నీకు ఇంగ్లీష్ వస్తుందారా?
వస్తుందిరా.
ఒక్క అబ్బాయిని ఇంగ్లీష్లో హీ అంటారు.
అవును.
అదే ఎక్కువ మంది అబ్బాయిలు ఉంటే ఏమంటారు?
He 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 అంటారు మామ.